హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే మా ఫ్యామిలీ మొత్తం వచ్చామండి ఏలూరు రాట్నాలమ్మ గుడి. ఈ గుడి అయితే నేనైతే ఫస్ట్ టైం వస్తున్నాను, చూస్తున్నాను. చాలా బాగుంది గుడి మొత్తం. చాలా అంటే చాలా పెద్దది కూడా. మా వదిన వాళ్ళు మొక్కు అయితే ఇక్కడికి రావడం జరిగిందండి. ఇక్కడే వాళ్ళు మొక్కు భోజనాలు కూడా ఇక్కడే పెట్టుకుంటున్నారు. ఇదైతే ఎంట్రన్స్ అండి, గుడి ఎంట్రన్స్కి వెళ్తున్నాము. అగోండి అక్కడ పేరు రాస్తుంది, రాట్నాలమ్మ తల్లి వారి దేవస్థానం అని. చూడండి, చాలా పెద్దది స్థలం మాత్రం. ఎదురు చాలా లోపలికి వచ్చాము మేము గుడిలోకి. గుడిలోకి రావడానికి చాలా లోపలికి వచ్చాము మేము. ఇక్కడ కౌంటర్ అండి, కౌంటర్ దగ్గర చాలామంది జనాలు ఉన్నారు. ప్రదక్షిణాలు చేస్తున్నామండి మేము గుడి చుట్టూరు తిరిగి. చూడండి, బాగా రష్గా ఉంది గుడిలో కూడా. ఇక్కడ చాలా నవదంపతులు కానీ మొక్కులు కానీ అన్నప్రసన్న కానీ చాలా చేసుకుంటున్నారండి. నాకైతే తెలియదు, ఇప్పుడే నేనైతే ఫస్ట్ టైం రావడం. గుడి వెనక భాగం అండి, చూడండి చాలా అందంగా ఉంది గుడి మొత్తం. చాలా బాగా కట్టారు అసలు. ఒక్కొక్కటి రియల్గా వీడియోలో మీకు ఎలా ఉందంటే రియల్గా చూస్తే కూడా నాకు చాలా బాగా నచ్చింది. మనశ్శాంతిగా కూసేపు అసలు అక్కడ ఉండిపోవాలనిపించింది నిజంగా.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
ఓ సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే నీదమ్మా, అమ్మ దుర్గమ్మ భక్తులను దీవించుమా. అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
అమ్మా పసుపు కుంకుమ చందనము పాలభిషేకం, ఎర్రని కాసులతో పువ్వులతో నిన్ను కొలిచాము.
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు.
గుడి బయట చాలా పెద్దదండి చెరువు చూడండి. మా ఫ్యామిలీ మెంబర్స్తో వచ్చామండి. ఇగోండి ఈ వ్యాన్లో వచ్చామండి మేము అందరం. విజయవాడ నుంచి ఇక్కడికి ట్రావెల్ అయ్యి వచ్చాము. ఇది మండపం అండి. భోజనాలకి గుడి నుంచి వచ్చేసాము. ఇది మండపము. భోజనాలు వంటలను ఇక్కడ వంటలు భోజనాలు అన్నీ ఇక్కడే చేసుకోవాలి. ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నారండి భోజనాలు. అటు సైడ్ మొత్తం అండి తోటలే అండి. తోటల మధ్యలో ఉన్నాయి. చాలా చూస్తా కూడా చాలా బాగుంది వ్యూ. ఫోటోలు దిగడానికి కానీ వీడియోస్ తీసుకోవడానికి చాలా బాగుంది. అగోండి మేము వ్యాన్ అక్కడ పార్క్ చేసాము. చూడండి చెట్లు చల్లగా ఉంది. మండపం అండి. అది కాదు, ఇంకా అక్కడ చాలా మండపాలు ఉన్నాయి. చాలామంది కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని అందరూ భోజనాలు అక్కడ వండుకుంటున్నారు. ఇదంతా పార్కింగ్ అండి. చూడండి అసలు ఎంత ప్రశాంతంగా ఉందో, చల్లటి గాలి. అదిగోండి అక్కడ మా మండపం అక్కడ ఉంది. ఇది వేరే వాళ్ళు వేరే వాళ్ళు చేసుకుంటున్నారు అక్కడ.
పక్కన మొక్కజొన్నలు అండి, మొక్కజొన్న చేలు చూడండి. ఇంకా అప్పుడే స్టార్ట్ అవుతున్నట్టున్నాయి అన్ని కండ్లు. మా వదిన వాళ్ళ అమ్మాయి అండి. ఇవి మా అత్తయ్య, ఇవి మా పెద్ద వదిన, ఈ బాబు వాళ్ళ అమ్మ నాన్నదే అండి ఫంక్షను. ప్లీజ్ లైక్ చేయండి.